తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతినీడు పాలెంలో మొదలైన రెవిన్యూ సదస్సు కార్యక్రమం హాజరైన డిప్యూటీ తహసీల్దార్ శాంతిప్రియ, సర్పంచ్ పిచ్చుకుల గణపతి, విఆర్ఓలు జ్యోతి, మాధవి, సామ్యూల్, రాంబాబు, సురేష్, సునీత, మోహన్, ఎండోమెంట్ అధికారి ఎం శరణ్య, పలు అధికారులు, గ్రామస్తులు. గ్రామంలో పలు కీలక విషయాలను డిప్యూటీ తహసీల్దార్ శాంతి ప్రియ దృష్టిలోకి తీసుకుని వెళ్లిన సర్పంచ్ గణపతి, గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా అనుముని లంకలో ఉన్న ప్రభుత్వ భూమిని కొందరు వ్యక్తులు నకిలీ పట్టాలు పుట్టించి క్రయ విక్రయాలు జరిపారని, రాత్రి వేళలో దొంగ పట్టాలు పుట్టించి దానిని వాళ్ళ సొంత భూమిగా ఫీల్ అవుతూ అక్కడ ఆ భూమిలో ఉన్న విలువైన మట్టిని ఇతర జిల్లాలకు అమ్మేవారని సర్పంచ్ గణపతి ఆరోపణలు చేశారు. ముఖ్యంగా అప్పట్లో ఇక్కడ కొంతమంది అధికారులను సెలవులపై పంపించి రాత్రికి రాత్రి ఇన్ఛార్జీలు ఇచ్చి పట్టాలు పుట్టించారని గణపతి డిప్యూటీ తహసీల్దార్ కు విన్నవించుకున్నారు. వాటిపై తగిన చర్యలు తీసుకుని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సర్పంచ్ గణపతి డిమాండ్ చేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన డిప్యూటీ తహసీల్దార్ శాంతిప్రియ తగు విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలిపారు.
వెంటనే ఆ సమస్యని సాల్వ్ చేయాల్సిందిగా చెప్పారు. అలాగే రెవెన్యూ సదస్సుల్లో ల్యాండ్ ఇష్యూసే కాకుండా ఎండోమెంట్ సంబంధించిన ఏమన్నా ఉన్నా, తర్వాత పంచాయతీ సంబంధించి, గ్రామ సచివాలయం సంబంధించి ఏ ఇష్యూస్ వచ్చినా కూడా ఈ గ్రామ సభలోని ఉపయోగించుకుని వాటిని సాల్వ్ చేసుకోమని చెప్పి చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీ సమస్యలు ఏమన్నా
శ్మశానం గురించి అని మనం ల్యాండ్ ఆపితే ఇసుక మాఫియా దాని కింద మొత్తం గుంట పెట్టేసి మొత్తం ఇసుక తవ్వుకుపోయారు. ఇవన్నీ కూడా మన బౌండరీస్ ఫిక్స్ చేసుకుని మనకి ప్రభుత్వానికి అప్పచెప్తే, అక్కడ ఉన్న విఆర్ఓ గారి సంరక్షణలో తీసుకొస్తే మన ఊరికి మన మంచిది. అలాగే మన సొంత భూములు ఏమైనా వ్యవహారాలు ఉంటే అన్యాయంగా చిన్న రైతుని పెద్దగా ఉన్నవాళ్ళు దాన్ని ఆన్లైన్ చేయించుకోవటం, లేకపోతే వేరే రూట్లో ఇంకా రకరకాల ఇబ్బందులు గురి చేయటం ఇవన్నీ చేస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో మనం పొద్దున్న లెగిస్తే ఆన్లైన్లో మన భూమి ఉందో లేదో చూసుకునే రోజులు చాలాసార్లు జరిగింది. మనమే సెర్చ్, మనమే చెప్పుకునే రైతు వారి మాటల్లో పొద్దున్న లేచి ఆన్లైన్ ఒకసారి చూసుకుంటాం బాబు, 1B అడగులు మన ఉందా రాత్రికి ఇటు జరిగిందనే లైన్లో మనం కూడా చాలాసార్లు దీని మీద చాలా ఇదయ్యాం. మనం ఇది ఎప్పుడైతే మనకి మొన్న ఎలక్షన్ టైం ముందు కూడా మనం ఎక్కువగా గడిచింది దేనికి గడిచాం మనం ఈ యాక్ట్ గురించి, ఈ భూమి యాక్ట్ తీసుకొచ్చారు కదా, దాని గురించే మనం గడిచాం. ఏదో భగవంతుడి దయ వల్ల అది మన ఏమంటే కొత్త గవర్నమెంట్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.